ఎన్ టుడే న్యూస్ కి స్వాగతం.
సార్లు 5 సార్లు టెలికాన్ఫరెన్స్లు పెట్టారు. ఆయన ఎక్కడ కూర్చున్నా, అమరావతిలో కూర్చున్నా లేకపోతే హైదరాబాద్లో కూర్చున్నా, ఖచ్చితంగా ఎక్కడో మారుమూలలో సున్నపాడులో ఉన్న కార్యకర్త సక్రమంగా చేశాడా లేదా, అసలు ఎమ్మెల్యే పట్టించుకున్నాడా లేదా, లేకపోతే రెడ్డిగూడెంలో ఉన్న వాళ్ళు చేశారా లేదా, లేకపోతే విజయవాడ రోడ్ల మండలంలో అన్నీ గమనిస్తూ ఉంటారు ఆయన. మనం ఇందాకే నేను చెప్పాను, మొన్న 2024లో గెలిచిన గెలుపు గెలుపు కాదు, 2029 ఎన్నికల్లో గెలవడమే చివరి గెలుపు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక దుష్ట శక్తిని ఒకసారి భూమిలో పాతి పెడితే సరిపోదు, అతను మళ్ళీ ఇది ఎనకడ కనుక ఆ రాక్షసుడు ఒక తల నరికితే ఇంకొక తలతో బయటకు వచ్చినట్టు ఆ రకమైనటువంటి మనిషి. దీనికి ఇందాక మా అన్న చెప్పినట్టు ఎన్నికల ముందు 3 ప్రాంతాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో శాంపిల్ చూపించారు. అది రాష్ట్ర ప్రజలకు అర్థమైంది కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కరికే అర్థం కాల. కాబట్టి ఆయన why not 175 అంటే కూర్చున్నాడు. ప్రజాక్షేత్రంలో ఎంత నమ్రతగా ఉంటే ప్రజలు అంత గౌరవిస్తారు అని. 151 సీట్లు వచ్చినాయి అని చెప్పి ఎగిరెగిరి పడితే భూమిలో పాతి పెట్టడానికి 5 ఏళ్ళు పట్టలేదు. 164 సీట్లు వచ్చినాయి కదా. ఇటీవల పార్టీ నాయకులు కార్యకర్తల మీద ఒక సంస్థ సర్వే నిర్వహించింది. పార్టీ శ్రేణుల్లో ఏంటంటే కొంత నైరాశ్యం అలుముకుంది. ఎందుకు అలుముకుంది? వీళ్ళు ఆశిస్తుంది ఒకటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే వాళ్ళు అరెస్ట్ చేయించాడు, వీళ్ళ మీద కేసులు పెట్టాడు, వాళ్ళ మీద కేసులు పెట్టాడు, లేకపోతే వాళ్ళు వీళ్ళ తిట్టారు, వీళ్ళు వాళ్ళ తిట్టారు. అప్పుడు ఓ అతి నోరు పారేసుకున్న వాళ్ళు, లేకపోతే ఇళ్ల మీద దాడులకు వచ్చిన వాళ్ళు కూడా మనం కొట్టట్లేదు, జైల్లో పెట్టట్లేదు, తొక్కట్లేదు. ఈ పని కట్టుకొని ఈ కార్యక్రమాలు చేసినందుకు జనం జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కారు. ఆ వాస్తవం మనం గమనించుకోవాలా. భూమి గుండ్రంగా ఉన్నట్టు 5 ఏళ్లకు మళ్ళీ ఎలక్షన్ వస్తుంది. ఆయనలాగా మిడిసిపడితే 164 సీట్లు వచ్చినాయి అని రేపు మళ్ళీ మనకు అదే పరిస్థితి ఎదురు కావచ్చు. ఈ విజయాన్ని, ప్రజలు మనకు అందించిన విజయాన్ని మనం గౌరవంగా తీసుకొని అభివృద్ధిలో మన వాళ్ళందరికీ ప్రజలకు మంచి చేసే దాంట్లో మనం ముందుండాలి. కానీ కేసులు పెట్టే దాంట్లో, నోరు బారేసుకునే దాంట్లో, అల్లర్లు చేసే దాంట్లో చంద్రబాబు నాయుడు గారి కంటే పోయిన 5 సంవత్సరాల్లో పెద్ద బాధితులు ఎవరున్నారు? ఆ వయసులో ఏ కేసు లేకుండా అకారణంగా 53 రోజులు జైల్లో పెట్టిన తర్వాత ఆయనకు ఉండదా, ఆయనకు పౌరుషం లేదా, ఆయన వచ్చి కేసులు పెట్టాలి ఆయన అనుకోరా? కానీ ఎదిగే కొద్దీ ఒదిగుండే లక్షణం చంద్రబాబు నాయుడు గారిలో, లోకేష్ బాబు గారిలో ఉంది. కాబట్టి ఈ రోజు రాష్ట్రం ప్రశాంతంగా ముందుకు సాగుతా ఉంది. మనకు రావాల్సింది పెట్టుబడులు, మనకు రావాల్సింది పరిశ్రమలు, మనకు రావాల్సింది మన బిడ్డలకు ఉద్యోగాలు, మన రాష్ట్ర భవిష్యత్తు. గతుకులు రోడ్లు, లేకపోతే కేసులు, దాడులు, కక్షలు, కార్పణ్యాలు కాదు. కాబట్టి మీరు చూడండి, 7 మాసాలు బట్టి మైలవరం నియోజకవర్గం ప్రశాంతంగా సాగుతుంది. కానీ ఎక్కడ అలజడులు ఉంటే మనకే నష్టం. అలజడులు జరిగితే, గొడవలు జరిగితే నష్టం మనకే. అట్లని చెప్పి తప్పు చేసిన వాడు ఎక్కడ ఉపేక్షించే ప్రశ్నే లేదు. అది చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం. ఆయన మనస్తత్వానికి తగ్గట్టే ముందుకెళ్దాం. ఈ రోజు నేను ఉదయమే లేచి పరిగెత్తుకెళ్ళి లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళింది, నాకు బ్రిడ్జ్ లేపించండి బాబు, మా ప్రాంతంలో పరిశ్రమలు పెట్టించండి బాబు, లేకపోతే నాకు మైలవరం నుంచి నూజివీడు వెళ్ళే రోడ్డు బాగలేదు, అది తక్షణం బాగు చేయించండి అని చెప్పి ఈ పనుల మీద నిరంతరం తిరుగుతున్నాం. కానీ మనం వాడి మీద కేసు పెట్టేద్దాం, వీడి మీద కేసు పెట్టేద్దాం అనే ధోరణి వద్దు. దయచేసి మీరందరూ మనకి గౌరవించిన మన నియోజకవర్గ ప్రజలకి న్యాయం చేసే దిశగా సాగుదాం అని చెప్పి తెలియజేస్తూ.